నమస్కారం అండి. ఇప్పుడు నేను విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నానండి. అందులో జువాలజీ డిపార్ట్మెంట్ కాడికి వచ్చినానండి. ఎందుకంటే మనకి 1970 లేదా 1980 కాలంలోట కాకినాడ తీరానికి ఒక 80 అడుగుల చేప వచ్చిందండి. ఆ చేప ఏటయ్యింది, ఆ చేపను ఏటి చేసినారు, ఇవన్నీ కూడా చూపిద్దాము. ఇక్కడ ఒక ఆవిడ ఉన్నారు, ప్రొఫెసర్ గారు. ఆ అమ్మతోటి మాట్లాడి ఆ చేపకి సంబంధించిన వివరాలు కూడా మీకు చెబుదామని చెప్పేసి ఇక్కడికి వచ్చినానండి. రాయండి, ఆ అమ్మకాడికి వెళ్ళి మాట్లాడుదామా, ఆ చేపను కూడా చూద్దామండి. మరి 80 అడుగుల చేప అంటే మామూలుగా ఉండదు కదా. రాయండి, లోపలికి వెళ్తామా. ఎలాగుంటుందో ఏటో మరి ఒకసారి అయితే చూద్దామా, వెళ్తామా. ఆ ప్రొఫెసర్ అమ్మగారు ఇక్కడే ఉంటారు. ఆ అమ్మగారికి వచ్చి ఒకసారి ఇగో మీకు ఇక్కడ కనబడుతున్నాయి కదండి, ఇయేనండి ఆ తిమింగలం తాలూకు అస్థిపంజరాలు. అట్లనే అస్థిపంజరాలు అంటారా లేకపోతే శిలజాలు అంటారా ఏటంటారా, అది కూడా అలా అమ్మ అక్కడ ఉన్నారు. ఆ అమ్మకాడికి వెళ్ళి ఒకసారి మాట్లాడుతామండి ఆ అమ్మతోటి. ఆ అమ్మగారు వీటి గురించి శుభ్రంగా వివరించి చెప్తారండి మనకి. ఇదేనండి కాకినాడ రేవులో దొరికింది అన్నాను కదా, ఇదేనండి. అయితే వీటి చరిత్ర ఏంటనేది ఆ అమ్మని అడుగుతున్నా. అమ్మ నమస్కారం అమ్మా. అమ్మ నమస్కారం, బాగున్నారమ్మా? ఇదిగోటండి ఆ ప్రొఫెసర్ అమ్మగారి కాడికి వచ్చినాము. అమ్మ ఏటి లేదమ్మా, మా ఊరికి ఒకప్పుడు 1970లో 80లో అనుకుంటానమ్మా, కాకినాడ తీరానికి ఒక చేప, పెద్ద చేప కొట్టుకొచ్చింది కదమ్మా. ఆ చేప ఇక్కడ విశాఖపట్నం ఏయూలోట ఉన్నది, మీ కాడికి వెళ్ళమని చెప్పినారమ్మా అడగమనేసి, అందుకని మీ కాడికి వచ్చినాను. ఇదోటండి చూడండి ఆ చేప. అమ్మ వీటి గురించి మాకు కొంచెం వివరిస్తారు ఏటమ్మా?
ఇవి తిమింగలాలు.
ఆహా,
ఇవేంటంటే మనలాగే
అంటే తిమింగలాలు అంటే రెండమ్మ ఇవి?
రెండు.
ఆహా,
ఇదేమో పెద్దది, అదేమో చిన్నది. అయితే ఈ తిమింగలాలు అన్నవి కూడా ఇవి చేపలు కాదు. తిమింగలాలు చేపలు అనుకుంటారు కానీ చేపలు కాదు, చేప కాదు.
ఆహా, తిమింగలం అంటే చేప కాదు.
మనలాగే పిల్లలు పెట్టి పాలు ఇచ్చే క్షీరదం.
ఆహా, అంటే ఇప్పుడు ఆ మనుషులు, ఆవులు, గేదెలు వీటిలాగా.
అంతే.
ఆహా అమ్మ, అంటే ఇది ఏటమ్మ, ఇది మొత్తం చేప లేకపోతే ఇది ఒకటేనా?
అదే చేప కాదు, తిమింగలం తలకాయ ఇది.
తిమింగలము ఇది ఒకటి తల.
ఇది తల. ఇదొకటి తల.
చూసినారండి ఎంత పెద్ద తల ఉన్నదో.
అదేమో దాని వెన్నెముక, అక్కడ పెట్టిందేమో దాని వెన్నెముక.
ఏది అల్లది? ఆహా, అవునమ్మా, ఈ తిమింగలందే.
ఈ చేపది చేప కాదు, ఈ తిమింగలం వెన్నెముక అది.
ఆహా, ఎన్నుమొక్క అంత ఉన్నది, ఎన్నుమొక్క అంత ఉన్నది.
వెన్నెముక అది,
ఇది వచ్చి ఉత్తి తలకాయ.
ఉట్టి తలకాయే ఇది.
ఇదేటమ్మ ఎంత ఉన్నది?
అదైతే చిన్నది, ఇంకొక చిన్నది అనమాట అది.
ఆహాహా, అటుపక్క ఉన్నది అది ఏరు.
ఇది దీని తల.
ఈ పెద్దదేమో 1949లో దొరికింది.
49లోట.
బాపట్ల దగ్గర.
ఆహా, బాపట్ల.
బాపట్ల దగ్గర దొరికింది. ఇది 80 అడుగులు దీని పొడవు.
ఇది 80 అడుగులు పొడుగు.
దొరికిన దాని పొడవేమో 80 అడుగులు. బాపట్లలో దొరికింది 1949లో.
49లోట.
అంటే మనకు స్వాతంత్రం వచ్చిన 2 సంవత్సరాలకి.
స్వాతంత్రము వచ్చిన తర్వాత.
2 సంవత్సరాలకి.
అవును.
ఇది మొత్తం 80 అడుగులు అనమాట.
ఆహా
ఇదేమో ఇంకొక కాకినాడలోని
ఆహా, అంటే కాకినాడలో దొరికింది ఇది.
ఈ చిన్నదేమో కాకినాడలోని 1960లో దొరికింది.
ఇదేటండి, ఇది వచ్చేసి కాకినాడలో దొరికిందండి. అమ్మ ఎన్ని అడుగులు ఇది?
ఇదేమో 27 అడుగులు.
27 అడుగులండి ఇది. అయితే వీటిని చేప అనరండి, ఎందుకంటే ఇవి కూడా మనలాగే పిల్లల్ని కంతాయి, పాలిస్తాయి, పెంచుతాయండి. అందుకని వీటికి చూసినారా, ఇది ఎన్నెముక, ఇది ఎన్నెముక, ఇది ఈ క్షీరదాలు అంటారండి వీటిని, అంతే కదమ్మా, క్షీరదాలు అంటారు.
అంతేనండి.
అయితే అమ్మా ఇక్కడికి ఎలాగొచ్చినాయమ్మా విశాఖపట్నము?
అవి ఒడ్డుకు కొట్టుకొని వచ్చాయి కాకినాడ.
అంతేకాదు ఎక్కడికి ఎలా తీసుకొచ్చినారు?
ఆ పెద్ద బాపట్లలో దొరికింది. తర్వాత కాకినాడలో దొరికినట్టునేమో అక్కడ వాళ్ళు చెప్తే ఆంధ్ర యూనివర్సిటీకి తెలిస్తే వెళ్ళి ట్రక్కుల్లో వేసుకొని వచ్చారు.
తీసుకొని వచ్చినారు. ఆహా ఆహా.
ట్రక్కుల్లో తీసుకొని వచ్చారు అనమాట.
అమ్మా వీటికి సంబంధించి ఈ తల ఆ ఎన్నెముకే ఉన్నాయా, ఇంకేటి ఉన్నాయమ్మా?
అంతే, ఎముకలే ఉన్నాయి.
ఈ రెండే ఉన్నాయి, ఎముకలు ఉన్నాయి.
ఎముకలు.
వీటి చరిత్ర ఏంటమ్మా అంటే, వీటిని తమరు ఇందాక ఏటన్నారంటే వీటిని చేప అనకూడదు, ఈ దీనిగా ఉంటాయి, దాన్ని ఏంటంటారు, క్షీరదాలు అంటారు అన్నారు కదా. అంటే ఇవి 100 అడుగులు,
100 అడుగుల వరకు పెరుగుతాయి ఇవి. తర్వాత 150 టన్నులు, 150 టన్నులు కేజీలు వరకు పెరుగుతాయి.
150 టన్నులు అంటే 150,000 కేజీలు. అంత పొడుగు, 100 అడుగులు పొడుగు. ఆహా.
పొడవైతే 100 అడుగుల వరకు ఉంటది.
అయితే అమ్మ మనుషుల్ని తినేస్తాయి.
అచ్చచ్చే, మనుషులు తినవు ఇవింత. మనకి భూమి మీద, ఇప్పుడు మన భూమి మీద ఉన్న అన్ని జంతువుల్లోకి పెద్దదన్నమాట ఇది.
ఆహా, ఇంకేటి లేదు ఇప్పుడున్నట్లు.
దీనికన్నా పెద్దది ఇంకేం లేదు. ఇప్పుడు మన వారు, ఇప్పుడు మనం చూసిన వరకు ఇంత దీనికన్నా పెద్ద జంతువు ఏమీ లేదు భూమి మీద.
అవును, ఏటి లేదు, తిమింగలమే పెద్దది భూమి మీద. చాలా మంది అంటారు తిమింగలము మనుషుల్ని తినేస్తది అది అనేసి.
అచ్చచ్చే, తిందు.
వీటి స్వభావం ఎలాగుంటదమ్మా?
ఇది ఇంత పెద్దది పెరుగుతుంది కదా, అన్నిటికన్నా పెద్దది భూమి మీద. కానీ దీని తిండి ఏంటో తెలుసా?
అవును.
ఇప్పుడు ఇది ఉంది కదా తల, దాని నోట్లోనేమో ఒక జల్లెడ ఉంటది, జల్లెడలాంటిది ఉంటది అనమాట.
అవును. ఆహా, వీటి నోట్లోట బెలీన్.
దాన్ని బెలీన్ అంటారు. అందుకనే దీన్ని బెలీన్ తిమింగలం అంటారు.
ఆహా, బెలీన్ తిమింగలము.
ఆ బెలీన్ అన్న ఆర్గన్ ఉంటది కాబట్టి నీటిలోంచి వస్తాయి కదా అలా చిన్న చిన్న జల్లెడతోటి జల్లించినట్టు తీసుకొని అవన్నీ తింటుంటది.
ఇంతకీ ఏడు తింటదన్నారమ్మా? ఆహా,
అవి తినడం వల్ల అంత బలం వస్తుంది దానికి, అంత ఒళ్ళు పెరుగుతుంది అనమాట.
అంతేగాని పెద్ద పెద్ద వాటిని ఏటిని తిందో.
తిందు.
విచిత్రంగా ఉన్నదమ్మా, ఎంత పెద్ద చేప, 100 అడుగులు పొడుగు, 150 టన్నులు బరువు పెరిగినటువంటి చేప పెద్ద పెద్ద వాటిని ఏమీ అందవు.
బరువు ఉన్నది.
అంటే మనుషుల్ని కూడా ఏటి అందవు.
ఏమి చేయదు. ఇంకా ఏంటంటే మనుషులు ప్రమాదంలో ఉన్నప్పుడు కాపాడేయకూడదు,
గుర్తుపెట్టుకోయండి, తిమింగలాలు ఎక్కడైతే ఉంటాయో వాటిని ఏటాడడం కానీ వాటి మాంసం తినడం కానీ నిషేధం అండి. అది కాకుండా వీటికి మనకన్నా ఎక్కువ మానవత్వం ఉన్నదని ఇందాక మేడం గారు చెప్పిన ఒక్క మాట చాలునండి, ధర్మంగా వ్యవహరిస్తాను అంతే కదమ్మా.
చాలా మంచిది.
అంత గొప్పగా ఈ ఉన్నాయండి.
ఇప్పుడు డాల్ఫిన్లు ఉంటాయి కదా, అవి కూడా మనలాగే
అవునమ్మా.
మనుషుల్లాగే.
అదే పిల్లల్ని పెట్టి పాలు ఇచ్చేవి అవి కూడాను. అవి కూడా మనకి ఎక్కడెక్కడో మనకి సరదాగా మనకి ఎంటర్టైన్ చేయడానికి పెడతారు కదా, అలాగే వీటిని కూడా కొన్ని దేశాల్లో వీటిని పెట్టి వీటితోటి మనం వెళ్ళి చూడొచ్చు.
అవునమ్మా. ఆహా, డాల్ఫిన్ లాగా తిమింగలాలు కూడా ఎగరడము, పిల్లల్ని ఆడించడం ఇవన్నీ చేస్తాయి.
డాల్ఫిన్స్ లాగే తిమింగలాలకు కూడాను చేస్తాయి. వీటితో ఆటలాడిస్తుంటారు.
ఆహా,
మన దగ్గరికి వస్తాయి, ఫ్రెండ్లీగా ఉంటాయి. అలా
ఆహా, చేస్తది. చూసినారండి ఎంత అద్భుతం ఇది. ఇదేనండి, ఇది బాపట్లలో దొరికినటువంటిది. బాబు కొంచెం దూరం వెళ్ళి అలా చూపించి మీది. ఇది బాపట్లలో దొరికినటువంటి తిమింగలం తాలూకు దీన్ని అస్థిపంజరం అనాలండి.
అస్థిపంజరం.
అస్థిపంజరం ఇది. మనం ఇది చూసుకుంటే ఇది తల్లి ఆవు, అది పిల్లావు, అంతే కదమ్మా? అయితే అమ్మా, దూడ, అది దూడ, ఇది ఆవు.
ఆవు దూడ అని పిలుస్తాం మనం మామూలుగా. ఆవు
అయితే ఇది పాలు ఎలాగిస్తదమ్మా? ఎంత ఇస్తుంది? ఏట్లకు ఉపయోగపడతాయి ఆ పాలు?
మామూలుగా దానికి కూడా పొట్ట భాగంలోనేమో ఒక కన్నం లాగా ఉంటది, స్లిట్ లాగా ఉంటది, ఒక ఇలాగను స్లిట్ లాగా ఉండి అక్కడ నుంచి పాలు వస్తాయి అనమాట.
ఆహా, ఆహా,
సాధారణంగా ఏంటి అంటే ఒక పిల్ల కన్నా ఎక్కువ పిల్లల్ని పెడితే పిల్లలకి ఆ పాలు సరిపోవు, అందుకని చెప్పి ఒకసారికి ఒకటే పెడుతుంది.
అవును. ఆహాహా. ఒక ఈతకి ఒకటే పెడతది.
అయితే వీటికి ఏంటంటే మనలాగే అంటే గర్భం ధరించే సమయం మనకి 9 మాసాలు, అదే 9 నెలలు అంటారు కదా, వీటికంటే 10 నుంచి 15 మాసాలు అలా పడుతుంటుంది అనమాట.
9 నెలలు. అవును, 15 నెలలు మొయ్యాల పిల్లని.
మొయ్యాలి. మోసాక అదే ఒకటైతే బాగానే బతికేస్తుంది, ఒకటి కన్నా ఎక్కువైతే బ్రతకవు నార్మల్ గా, ఎందుకంటే పాలు దొరకక.
అంతే, పిల్ల బతకదా తల్లి బతకదా?
పిల్లలు బతకవు
పిల్ల బతకదు. ఒక పిల్లని కంటే ఆ పిల్ల సర్వైవల్ అయిపోతది, అంతే కదమ్మా?
అంతే. ఒక పిల్ల అయితే సర్వైవ్.
అయిపోతది.
ఎందుకంటే ఎన్ని పాలంటే ఈ తిమింగలం అయితే 200 లీటర్ల వరకు ఇస్తుంది రోజుకి.
200 లీటర్లు పాలు ఇస్తుంది ఒక రోజుకి.
రోజుకి 200 లీటర్ల వరకు పాలు ఇస్తుంది.
కానీ మరి తిమింగలం పిల్ల కాబట్టి దానికి ఆ 200 లీటర్లు సరిపోవు కదా, దానికి సరిపోద్ది.
అదే సరిపోతాయి, అలాగే అది బతికేస్తుంది ఇంకా. అది బతకడానికి సరిపోతాయి.
రెండో పిల్ల పుడితే కనుక చాలదు.
ఇద్దరు రెండు ఉన్నాయి అనుకోండి చాలు చాలు.
అవును, చాలదు. అయితే ఆ పాలు మనకి ఎలాంటి ఉపయోగం ఉంటుందమ్మా?
ఇదేంటి అంటే మామూలుగా మనం ఆవు పాలు తాగుతాం కదా, ఆవు పాలు కన్నా దీనిలోని పోషకాలు అంటే మెయిన్ లిపిడ్స్ అంటారు.
అవును, లిపిడ్స్.
అంటే మీ పాలు, ఆవు పాలు ఎల్లోగా ఉంటాయి కదా, ఇవి ఇంకా డార్క్ ఎల్లోగా ఉంటాయి.
అవును,
ఎందుకంటే పదింతలు మన ఆవు పాలు కన్నా పదింతలు చిక్కదనం ఉంటది, అంత చిక్కగా ఉంటాయి పాలు.
బలమైనవి, చిక్కదనం. ఆహా, ఆహా,
ఇందులో కొవ్వులు చాలా ఎక్కువ ఉంటాయి, పదింతలు కొవ్వులు ఎక్కువ ఉంటాయి, కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉంటాయి.
ఆహా, ఆహా, ఆహా. తిమింగలాలకి జబ్బులు చేస్తాయా?
అంటే జబ్బులంటే మామూలుగా సాధారణంగా వాటి వాతావరణంలో ఉంటాయి కాబట్టి ఏమవదు. కానీ అది మామూలుగా ఫుడ్ తినేటప్పుడు ఈ ఆయిస్టర్స్ అంటారు కదా, అంటే మనకి ఆల్చిప్పలు అంటారు, ఆల్చిప్పలు లాంటివి ఏమైనా లోపలికి వెళ్ళిపోతే, దానికి ఆహారంతో పాటు ఆల్చిప్పలు లాంటివి ఏమైనా లోపలికి వెళ్ళిపోతే ఆ లోపల ఉన్న జీర్ణాశయం ఉంటది కదా, అంటే మనం తిండి తింటే ఏ ఒక నాళంలోకి వెళ్తది కదా, జీర్ణనాళంలోకి వెళ్ళినప్పుడు ఆ జీర్ణనాళంలోకి లోపలికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ పెంకులు వాటిని డిస్టర్బ్ చేసి, అంటే కొంచెం డ్యామేజ్ చేసి అక్కడ నుంచి ఒక రసం లాంటిది వస్తుంది అనమాట, జెల్లీ లాంటిది, ఒక జెల్లీ లాంటి జిగురు అంటారు.
ఆల్చెప్పలు. అవును, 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 అవును. ఆహా, ఆహా, ఆహాహా. జిగురు
ఆ జిగురు లాంటిది
బయటకు వస్తుంది.
ఫామ్ అవుతుంది. ఫామ్ అయ్యి దాన్ని అంతటిని ఒకేసారి కాదు, ఒకే అంటే ఎక్కువ సార్లు అలాగ అలాగ మొత్తానికి అది కూడుకొని అదంతా ఒకేసారి వాంతి చేస్తుంది, దాన్ని అంతటిని వాంతి చేసేస్తుంది.
ఆహా, వాంతి చేసేస్తుంది, ఉంచుకోదు.
ఆ వాంతి చేసింది ఏంటంటే ముందు వచ్చినప్పుడు వేరే రకంగా ఉంటది రంగు అది, కానీ అలా సముద్రంలోని అలాగా వాతావరణానికి అంతా అలాగా ఎక్స్పోజ్ అవ్వటం వల్ల ఏంటంటే కొన్నాళ్ళకి అది ఒక గోధుమ రంగులోని అలాంటి బంగారం రంగులోకి అలా వచ్చేస్తుంది అనమాట, ఆ రంగులోకి వస్తుంది.
అవునమ్మా.
అది కానీ ఈ అంటే చేపలు పట్టే వాళ్ళకి దొరికిందంటే వాళ్ళు ఇంక కోటీశ్వర్లు అయిపోయినట్టే.
అంత రేటా?
అంత రేటు, చాలా ఎక్కువ.
ఆహా.
ఎంత దొరికినా చాలా అంత రేట్ అనమాట. కోట్ల విలువ అనమాట.
అంటే తిమింగలం వాంతి.
తిమింగలం వాంతి చాలా విలువ అనమాట. అది దొరికిందంటే పండగే వాళ్ళకి, అంత విలువ అనమాట.
ఆహా.
కోట్ల కోట్ల విలువ చేస్తుంది.
తిమింగలాలు ఎక్కువ ఉంటాయి కదా, మరి ఎక్కడ పడితే అక్కడ వాంతులు చేసుకుంటాయి కదా, దొరుకుతుంది కదా.
అన్ని తిమింగలాలు కాదు, స్పర్మ్ వేల్ అని ఒక జాతికి చెందిందే.
ఓ
అందులో మళ్ళీను ఒక జాతికి చెందిందే స్పర్మ్ వేల్ అంటారు దాన్ని.
స్పామ్ వేల్.
సో అది మాత్రమే ఇలాగ వాంతులు చేసుకుంటది.
ఆహా.
సో దాన్ని మాత్రమే మనకు ఉపయోగపడుతుంది.
రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ.
చాలా రేట్ ఎక్కువ.
అంటే మెడిసిన్ లో వాడతారు. ఇంకేటన్నారమ్మా? సుగంధ ద్రవ్యం.
సుగంధ ద్రవ్యాలు దానికి ఎక్కువగా ఉపయోగిస్తారు అనమాట.
ఆహా. సుగంధ ద్రవ్యాలు అంటే అమ్మ రాయండి.
దీన్ని ఒకప్పుడైతే పూర్వకాలంలోని మనకి ఈ లైట్లు అవన్నీ లేవు కదా, లేనప్పుడు తైలం కావాలి కదా, ఏదో నూనె వేసి వెలిగించుకోవాలి ల్యాంటర్న్స్ అవి, అంటే దీపాలు అవి.
అవునమ్మా. అవును అవును అవును.
సో దానికోసం దీని తలలోంచి బోల్డ్ అంత కొవ్వు ఉంటది, అది తీసి వాడేవాళ్ళు ఒకప్పుడైతే.
ఆహా, తిమింగలం కొవ్వుతోటి నూనె దీపాలు వెలిగించేవారు.
నూనె దీపాలు వెలిగించేవారు
ఆహా, ఒకనొకప్పుడు.
ఒకనొకప్పుడు.
చాలా మంది అనుకుంటారండి తిమింగలం అంటే మనుషుల్ని తినేస్తది అని ఒక భ్రమ మనలో ఉన్నది కదండి. ఆ భ్రమ ఏమీ వద్దండి. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రొఫెసర్ అమ్మగారు ఈ జువాలజీ డిపార్ట్మెంట్ కి హెడ్ గా ఉన్నారు. అమ్మ క్షమించండి, మీ పేరు చెప్పడం మర్చిపోన్నామ్మా.
మంజులత.
మంజులత గారు ఈ జువాలజీ డిపార్ట్మెంట్ హెడ్ ప్రొఫెసర్ గారు. ఆ అమ్మ చెప్పింది ఏంటంటే తిమింగలం అనేది మనిషికి చాలా సన్నిహితంగా ఉంటది. ఒక్క సార్క్ చేపతోటే భయము. తిమింగలము మనుషుల్ని కాపాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ తిమింగలం చేసుకున్నటువంటి వాంతి ఏదైతే ఉన్నదో దాని రేటు చాలా ఎక్కువ, కొన్ని కోట్ల ఖరీదు ఉంటది. ఎందుకంటే అది సుగంధ ద్రవ్యాలు అంటే సెంట్లు అలాంటి వాటికి వాడుతారు. అదే విధంగా చాలా రకాలైన మెడిసిన్లు కూడా మనిషికి ఉపయోగపడే మెడిసిన్లు కూడా వాడతారు. ఇన్ని చెప్పినారు. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే ఇది తిమింగలం తల అయితే కొంచెం అలాగే వెనక్కి వెళ్ళి బాబు, అలాగెళ్ళు అలాగెళ్ళు. ఇదేటండి ఈ రెండు చూసినారు కదా.
నేను వెళ్తున్నానే.
అమ్మ నమస్కారం అమ్మ, ధన్యవాదాలు అమ్మ. ఈ రెండు చూసినారు కదా, ఈ రెండు ఎన్నెముక అండి. ఎన్నెముక ఇలా ఉంటది కదా ఇక్కడ, ఆ ఎన్నెముక ఈ రెండు ఇది ఇదినే అగో ఆ ఎముకలు చూసినారా? వీటిని అస్థి పంజరం అనాలి కానీ శిలాజం అనకూడదు. శిలాజం అంటే ఏంటి? కొన్ని లక్షలు లేదా వేల సంవత్సరాల తర్వాత నుంచి లక్షల కోట్ల సంవత్సరాల పాటు భూమిలో ఇరుక్కుండిపోయి ఉన్ని దాన్ని తవ్వి బయటికి తీస్తే అది శిలాజం అవుతుంది. కానీ ఇలాగ వచ్చింది శిలాజం అవ్వదు. కాబట్టి ఆ అమ్మకి ధన్యవాదాలు చెప్పుకొని ఈ వీడియో మీకు నచ్చిందో లేదో ఒక లైక్ చేయండి. ఉంటానండి.
Please like and subscribe Vartha Kiranam.